ねえのねえのプレミジュラ。<music> <music> అనే చూసా ఏం చేస్తున్నాడు రే ఏంట్రా నీ ఉద్దేశం చూస్తా తెలియట్లేదా ఇక మీద దీన్ని నేను ప్రేమించలేను వీడు నా కూతుర్ని ప్రేమించలేదంటే వీడికి లైఫే ఉండకూడదు బాయ్స్ లెట్స్ గెట్ హిమ్ ఎక్కడున్నా అదే రామ్ జాను బ్రేకప్ చెప్పేశాడే జాను వాళ్ళ ఫాదర్ కూడా వచ్చాడు గొడవ జరుగుతుంది ఇక్కడ చెప్పేసాడా చెప్పేశాడా వాడుకు చెప్తావాడి గురించి నాకు బాగా తెలుసు నువ్వు అక్కడ ఉండకు వెంటనే బయలుదేరొస్తాయి ఓకే మాయా వచ్చేస్తున్నా ఇప్పుడే బయలుదేరుతున్నా సరేనా వెళ్తున్నావా ఏ అలా చెప్తానా వెళ్తావా

హలో మీ అందరిని లోపల పెట్టగలను ఏదో తెలుగు వాళ్ళు కదా అని అడుగుతున్నాను చెప్పు ఏంటి నీ ప్రాబ్లం నా ప్రాబ్లం ఏంటా లవ్ లవ్వే నా ప్రాబ్లం లవ్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయని తెలుసు లవ్ ఏ ప్రాబ్లమ్మా అదేంటో అర్థమయ్యేలా చెప్పు బాబు అప్పుడు నాకు ఐదేళ్ళు ఉంటాయి మీనాక్షి టీచర్ అంటే నాకు చాలా ఇష్టం టుడే ఐమ్ గోయింగ్ టు టీచ్ యూ ఎవరు నా బొమ్మ రామ్ నువ్వే చాలా బాగుంది వెరీ గుడ్ నా బొమ్మ లవ్ యూ టీచర్

అసలు మీకు నా ప్రాబ్లం కి సంబంధం లేదు ఇన్ని వెళ్ళిపోమని చెప్పండి ఆగండి ఆగండి అది కాదు నేను వింటున్నాను కదా ప్లీజ్ వాడు చెప్తున్నాడు విందాం రండి ఇట్రండి హే గాయ్స్ డు యు అండర్స్టాండ్ ఎనీథింగ్ ఓ ఐ'm trying to no well i'm trying to నిన్న ఇక్కడ నుంచి హోల్డ్ ఆన్ హోల్డ్ ఆన్ నువ్వు అక్కడి నుంచి ఇక్కడి నుంచి చెప్పొద్దు బాబు ఈ అమ్మాయికి నీకు లవ్ ఎక్కడి నుంచి మొదలైందో అక్కడి నుంచి చెప్పు ఈ అమ్మాయి పేరు చాను నేను తనతో మొదటిసారిగా ప్రేమలో పడిన క్షణం రెస్ట్ ఆఫ్ మై లైఫ్

ఏంట్రా అర్జెంట్ కదా మొన్న ఆ అమ్మాయిని ఎలాగైనా వెతకాలరా ఈ ఒక్క ఎపిసోడ్ తప్పదారా మాకు రామ్ సిడ్ ఈ స్ట్రీట్ లోనే మంది అమ్మాయిలు ఉంటే ఈ ఎంత మంది అమ్మాయిలు ఉంటారు ఈ సిటీలో ఇంకెంత మంది అమ్మాయిలు ఉంటారు నేను మాట్లాడేది వీళ్ళందరి గురించి కాదు నాకు కావాల్సిన ఒక్క అమ్మాయి గురించి నీకంత క్లారిటీ ఉంటే లెట్ ది సార్

ఆ వదిలే జరుగు ఏ బుగ్గల బుగ్గల కిల్లన అది యా సీ యు బై బై హాయ్ హాయ్ అబ్ jaanu అ మహేష్ విర్డ్ అపార్ట్మెంట్ ఫిజిక్స్ ఓ జస్ట్ ఏంటి హ కెమిస్ట్రీ సో డయర్ ఈ రోజ్ జాయిన్ చేయను ఓకే అవును ఇంత బాగా అలపెంచారు నేను రోజూ జిమ్ కి వెళ్తు ఉంటాను జిమ్ కి వెళ్తే బుగ్గల పెరుగుతాయా ఓ బుగ్గల హం థాంక్స్ అ सिंह पे जो जोक्सींहर सिंह सिंह चीम जो అడవికి వెళ్ళి సింహం కి ప్రపోజ్ చేసింది ఎంత నా కైలోవి చెప్తావా అప్పుడు చీమ నా సైజ్ ఏం చూస్తావా నా కాన్ఫిడెన్స్ చూడడం అనింది నీ కాన్ఫిడెన్స్ అప్పుడు చీమ అంటుంది నేను ముక్కలు దొరినకుంటా నువ్వు నా ముక్కలో దొరిననుకుంటా